సో అందరికీ నమస్తేనా. ఇవాళ అయితే శనివారము మిర్చి వస్తున్నాం అని చెప్పాం కదా. దాదాపుగా కూలోళ్ళు వంద మంది అయితే వచ్చారు. యాక్చువల్గా మేము మొన్న బేస్తవారమే కోయాలనుకున్నాము. బేస్తవారం రేటు తొమ్మిది వందలు వెయ్యి ఉన్నది. సో ఈరోజు అయితే ఏడు వందలకు వచ్చింది రేటు. బేస్తవారం ఎందుకు కోయలేదంటే కూలోళ్ళు రాలేదు. కూలోళ్ళు ఎందుకు రాలేదంటే డిమాండ్ అయిపోయింది. ఆ డిమాండ్ ఎందుకు వచ్చిందంటే కరువు పని ఉండడం వల్ల. సో దాదాపుగా మా ఊరికి నాకు ఒక్కనికే ఒక్కరోజే వంద మంది అయితే కూలోళ్ళు వచ్చారు. రేపు కూడా ఒక వంద మంది దాకా పట్టచ్చు. ఒక చిన్న రైతును నాకే ఒక రెండు వందల మంది కూలోళ్ళు రెండు రోజులకు పడితే ఇంకా మా ఏరియాలో దాదాపు అంటే వెయ్యి ఎకరాలు అయితే మిర్చి వేసింటారు. నా ఉంటుందన్న వెయ్యి ఏరియాలో పులివెందుల నుంచి పార్నపల్లి వరకు వెయ్యి ఎకరాలు అయితే ఉంటుంది. ఎంతమంది కూలోళ్ళు పడతారో మీరే అర్థం చేసుకోండి. సో ఇంత పనులు ఉన్నాయి పొలాల్లో రైతులకు, కూలోళ్ళు కానీ చాలామంది పడుతున్నారు. ఇలాంటి టైంలో కరువు పని అయితే పెట్టినారు. అంటే నేను ఏ గవర్నమెంట్ని తప్పు పట్టి మాట్లాడలేదు. సో ఇది మన స్టేట్కి సంబంధించింది కాదు, సెంట్రల్కి సంబంధించింది కరువు పని అనేది. సో మన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా తెలుసుకోవాలి, ఏదంటే ఎక్కడ కరువు ఉంది, ఎప్పుడు కరువు పని పెట్టాలా అని చెప్పేసి. సో మా ఏరియాకు మినిమం రోజు రెండు వేల మంది కూలోళ్ళు వస్తుంటారు. ఇలాంటి టైంలో ఆ కరువు పని పెట్టి చాలా ఇబ్బంది పెడుతున్నారు. సో చూడండి, వెయ్యి రూపాయలు ఉండాల్సిన రేటు ఏడు వందలకు వచ్చింది, అంటే మూడు వందలు తగ్గింది. ఇట్లా నా యొక్కనివి మూడు వందల మూటలు అయితే అరవై వేలు లాసు. మూడు వందల మూటలు మీద అరవై వేలు లాసు. సో ఇట్లా నా ఒక్కనికే ఇంత లాసు. మళ్ళీ కూలోళ్ళకు వచ్చిన దానికి రెండు వందలు కూలి. ఇప్పుడు కరువు పని ఉంది, రెండు వందల యాభై ఇచ్చే వచ్చాము లేకపోతే రామంటున్నారు. సో బులోరాలు రెండు వేల ఐదు వందలు బాడిగ ఇచ్చే వచ్చాము లేకపోతే రామంటున్నారు. మళ్ళీ పై కూళ్ళు, మోసేవాళ్ళు, ఇవన్నీ చాలా ఉంటాయి కూళ్ళు. సో ఇన్ని పనులు ఉన్నప్పుడు కూడా మళ్ళీ కరువు పని పెట్టారు. సో ఇదైతే రైతులందరికీ చాలా బాధపడుతున్నారు. ఇది తెలుసుకోవాలి ఫస్ట్. అంటే ఎప్పుడు ఎక్కడ కరువు ఉంది, మన ఏరియాలో ఇవాళ కరువు ఉంది, పనులు లేవు కాబట్టి కరువు పని పెట్టాలా. ఇన్ని పనులు కూడా పెట్టుకొని కరువు పని పెడుతున్నారు, మరి ఎందుకు అర్థం కాలే. సో కరువు పని కూడా ఎక్కడ చేస్తున్నారు ఏమో తెలియదు, చేసిన దాంట్లోనే చేస్తున్నారు. దయచేసి మా రైతుల చిన్న సలహా, సో ఇలాంటి కరువు పనులు కూడా రైతులకు అనుసంధానం చేయండి. తోటలు ఉన్నాయి ఇప్పుడు, ఫార్మర్ తోటలలో వర్కులు చేస్తున్నారు. సగం రైతు ఇచ్చేటట్లు సగం గవర్నమెంట్ ఇచ్చేటట్లన్నా పెట్టండి. అప్పుడైనా కొంచెం రైతులైనా బాగుపడతారు. చెప్పడానికి ఏమో రైతే రాజు అని ఏదేదో పెద్ద అన్నీ చెప్తూ ఉంటారు గవర్నమెంట్లు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ రైతుల గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇలాంటి స్కీములు రైతులకు ఉపయోగపడేలాగా చేస్తే బాగుంటుందని నా మనవి అంతే. సో ఎవరినైతే తప్పుగా చేసి మాట్లాడలేదు, చిన్న సలహా అంతే.
సో ఇవాళగా దాదాపు వంద మంది అయితే వచ్చారు. ఎన్ని బస్తాలు అయితే ఏమో తెలియదు. ఇప్పుడు ప్రస్తుతానికి మన వాళ్ళు తూకాలు వేస్తున్నారు. రేట్ వచ్చేసి ఏడు వందలు. ఈ గుంటూరు ఎస్ఆర్పిఏ వాళ్ళకి పోతున్నాయి. ఇదో అన్న కూడా ఇక్కడే ఉన్నాడు. ఎక్కడ నవ్వేదికి
Guntur S R P.
ఎటు పోయా టిఫిన్ తిన్ ఏం పేరు నీ పేరు?
Guntur Guntur S R P. నా పేరు కాసిం అలీ.
మా వీడియోలు చూస్తా అంటావా?
చూస్తాను, ఎక్కువ చూస్తాను.
సో అన్న అయితే గుంటూరుకి ఈరోజు మిరపకాయలు వేసుకుపోయి వచ్చాడు. ఈచర్ వేసుకొని. ఈచర్ మందేనా లేదా డ్రైవర్?
అలా నేను డ్రైవర్ని.
డ్రైవర్. మీ సొంతూరు?
మాది మైదుకూరు.
మైదుకూరు. సో ఎన్ని మూట్లు అవుతాయి అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. రేపు కూడా ఉంటుంది. సో ఇది కంపెనీ వచ్చేసి డెనిగో కంపెనీ, ఐదు వందల పద్నాలుగు రకము. అన్నీ గుంటూరే పోతాయి. సో అంతవరకు ఈ వీడియోను ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేనైతే రైతులకు సపోర్ట్గానే ఎప్పుడు మాట్లాడుతాను, భయం ఎవరిని తక్కువ చేశాను కాదు, కానీ రైతులకు సపోర్ట్గా మాట్లాడతాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చెప్పుకుంటూ అంటారు గొప్పగా, పలానా రైతు పలానా రైతు, రైతే రాజు, రైతు ఉంటేనే అది అని చెప్పేసి. ఒకసారి రైతులందరూ కూడా పండించడం మానేసారు అనుకో, ఎక్కడి నుంచి వచ్చాయో ఒకసారి ఆలోచించండి. ఏమన్నా రైతు వ్యవసాయం చేయడం మానేసి ఎట్లన్నా
అయితే జరగదు కదా, జరగదు కదా.
జరగదు కదా. సో ఇప్పుడు ఒక రైతు వ్యవసాయం చేయడం వల్ల ఎంతమంది బాగుపడతారన్నా?
ప్రతి ఒక్కరు బాగుపడతారు, కూలీలు బాగుపడతారు, వ్యాపారస్తులు బాగుపడతారు,
కూలోళ్ళు, వ్యాపారస్తులు, తూకాలకు వచ్చే వాళ్ళు, మీ అంటే వెహికల్ ఫీల్డ్ వాళ్ళు, చిల్లర కొట్లు అమ్ముకునే వాళ్ళు ఎంతోమంది బాధపడుతుంటారు.
వెహికల్ వాళ్ళు అందరూ బాగుపడతారు.
సో అలాంటి రైతు ఈరోజు ఇబ్బంది పడుతున్నాడు. కరువు పనుల వల్ల డిమాండ్ అయిపోయి రెండు వందల యాభై ఇచ్చి, ఒకప్పుడు మామూలుగా దళారీ వ్యవస్థ ఆ నుంచి మందులోళ్ళు అంటే ఇది రేటు ఇట్లా అని బెదిరించి, అంటే ఇది ఇంతే ఇది ఇట్లే ఉంటుంది అని చేసేవాళ్ళు. ఇప్పుడు కూలీలకు డిమాండ్ అయిపోయిందండి. ఇట్లా నాకు రెండు వందల యాభై ఇచ్చేనే వచ్చాం, లేకపోతే రామంటున్నారు.
అంతే కదా.
ఏమంటే మాకు పనులు ఉన్నాయి బా, ఏ పనులు ఏమన్నా కరువు పని ఉంది అని బెదిరించారు. ఏడ కరువు వచ్చిందన్న? ఒకప్పుడు డ్రిప్ సిస్టమ్ లేనప్పుడు కరువు వచ్చనేది.
ఇప్పుడంతా డిప్ ఉంది కదా.
ఇప్పుడు డ్రిప్ వచ్చినాయి, బోర్లు వేసుకుంటున్నారు. ఎక్కడంటే అక్కడ మొత్తం గవర్నమెంట్లు అన్నీ నీళ్లు కాలువలు ఇచ్చారు, పిల్ల కాలువలు పెట్టారు, అందరూ పంటలు వేసుకుంటున్నారు. ఏదో పైర్లు బిజీగా ఉన్నాయి. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో కరువు పని రావడం చాలా బాధాకరం. అంతే, జస్ట్ తెలియజేయడం కోసం, ఎవరిని తప్పు చేసి కాదు. వాళ్ళు పాప ఎప్పటి నుంచో వీడియోలు చూపి వీడియోలు చూపి అడుగుతుంటారు. అన్న ఏం పేరునా?
కుళాయపన్న పులివెందుల మాది.
పులివెందుల. తూకాలకు వచ్చినాడు.
ఇక్కడ తూకాలకు వచ్చినాం మిరపకాయల లోడింగ్కు.
ఎంతన్నా మీ కూలి?
మా కూలి వచ్చి ఆరు వందలు డైలీ.
ఐదు ఆరు వందలు. సో తూకాలు వేసే వాళ్ళకి వీళ్ళు వచ్చేసి తూకం వేసి బండిలోకి లోడ్ చేయాలా. మీ పేరునా?
నా పేరు సోమశేఖర్ అన్న.
సోమశేఖర్ అన్న. అక్కడ ఉన్న రెడ్డి అన్న అన్నాడు. మీ పేరునా? మీ పేరు?
నరసింహులు.
నా పేరు నరసింహులు.
నరసింహులు అన్న ఇక్కడ ఉన్నాడు. సో అక్కడ కూడా ఇంకో చోట తూకాలు, అక్కడ మా నాన్న వాళ్ళు ఉన్నారు, అక్కడ తూకాలు పడతాను, అది కూడా చూపిస్తా చూడండి. అన్న చెప్పు, నా ఏం పేరు నీ పేరు?
నా పేరు గంగిరెడ్డినా, మోటునదుల పులివెందుల.
ఎవరు? మోటిందులపల్లి అంటావు.
పులివెందులన్నా.
ఎంత కూలి నీకు తూకాలకు వచ్చే?
నా కూలి ఏడు వందలు ఇస్తారన్నా.
ఆయన ఆరు వందలు అన్నా, నువ్వు ఏడు వందలు అండి. ఏం పెద్ద ఏడు వందలా?
ఏడు ఏడు వందలన్నా, ఏడు వందలు ఫిక్స్.
నీ పేరునా?
అన్న నా పేరు జయపన్న.
ఎవరు?
మా నడిపల్లె.
నీ పేరునా?
నా పేరు ప్రవీణ్.
ఈ వీడియోలో నేను మాట్లాడింది కరెక్ట్ అయితే పది మందికి షేర్ చేయండి. ఒకవేళ తప్పు అయితే నన్ను క్షమించండి. ఓకే, thank you, bye. నేను మీ పులివెందుల హరి, జై రైతు బిడ్డ. బాయ్.